లోకేష్ బాబు ధైర్యం ఒకటే చెప్పాడు, సాగనిస్తే పాదయాత్ర, సాగనీయకపోతే దండయాత్ర అని. మరి పాదయాత్ర బిగిన్ అయ్యేసరికి కుప్పంలో చాలా దుర్మార్గంగా వైసీపీ ఎన్ని ఎత్తుగడలేయాలో ముందు రౌడీ మోకలతోటి తెలియకుండా అడ్డాలు పెట్టేయటం, అలాగే ఏదన్నా ఆగాలంటే నైట్ ఆల్ట్ ప్లేసులు లేకుండా చేయటం, ఇంకా పోలీసులతోటి మీటింగ్లో మైకులు లాక్కుంటాం, చిన్న స్టాండ్ మీద నుంచి అభివాదం చేస్తుంటే అది లాక్కుంటాం, మనకి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా పర్మిషన్స్ లేవు వీటికని చాలా ఇబ్బందులు పెట్టారు. మరి ఎంతమంది పోలీసులు వచ్చినా కానీ ఏ కార్యకర్తకి ఇబ్బంది లేకుండా మరి మన తెలుగు యువత అలాగే యువగళం సభ్యులు అందరూ కూడా అక్కడికి వెళ్ళి మరి ఈ పాదయాత్రని చేయించడం జరిగింది. భీమవరంలో అతిపెద్ద కుట్రతోటి మరి సోడాబుడ్లు, రాళ్ళు, కర్రలు, గాజు పెంకులతోటి రాత్రులు పదకొండున్నరకి దాడి చేశారు. ఎందుకంటే ఆ దాడిలో మరి చాలామంది గాయాలైన, నేను కూడా ఉన్నాను దాంట్లో, మనోళ్ళు కూడా అందరూ ఉన్నారు. లోకేష్ బాబు చెదరకుండా బెదరకుండా, ఎవర్రా మీకు పోలీసుని పిలిచి డిఎస్పీని, ఏంటి డిఎస్పీ గారి దుర్మార్గం ఏంటి, మీకు ముందుగానే చెప్తున్నాం, మేము హెచ్చరించాం పలానా చోట గొడవ జరుగుద్దని, కానీ మీరు కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి నిస్సహాయుల్లాగా నిలబడ్డారు. మమ్మల్ని అలా కార్యకర్తలను కొడుతున్నారు. మేము రక్తాలు వచ్చినా మమ్మల్ని వచ్చి కొట్టినా మేము పాదయాత్ర ఆపేది లేదు, ఎదరికే వెళ్ళటం తప్పని ఎదిరించి నుంచుని మరి అక్కడి నుంచి మళ్ళీ పాదయాత్ర సాగించి.